నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం ఆర్థిక విధ్వంసానికి పాల్పడతా ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది పూర్తిగా సన్నగిలిపోయింది. ఇక ఎక్కడికక్కడ ఎన్నికల హామీలు అమలు చేయకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే కూటమి ప్రభుత్వం ప్రజల్ని నయవంచనకు గురి చేస్తా ఉంది అంటూ నిన్న మీడియా సమావేశం పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. దానిపైన అనేక విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విమర్శలు కావచ్చు, ఆరోపణలు కావచ్చు, వీటిలో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు రామబ్రహ్మం గారు. నమస్తే అండి.
నమస్తే సతీష్ గారు.
ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టడం, అటు ప్రభుత్వం పైన విమర్శలు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, మీరు చూసే ఉంటారు. ప్రధానంగా ఆయన మొట్టమొదట మొదలుపెట్టింది ఏదైతే మొబిలైజేషన్ అడ్వాన్స్ అనేటువంటి అంశం దగ్గర నుంచి ప్రారంభించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక అభివృద్ధి అనేటువంటిది పక్కన పెట్టేసి ఈ రోజున కేవలం కమిషన్లు దండుకునేటువంటి పనిలో పడ్డారు. మొబిలైజేషన్ అడ్వాన్స్లు అని చెప్పేసి అని ఇచ్చి దాంట్లో కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. అదే తమ ప్రభుత్వంలో అయితే ఈ కాంట్రాక్టులు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పారదర్శకంగా చేశాం అని చెప్పి ఆయన చేసినటువంటి ఆరోపణ పైన మీ సమాధానం ఏంటి?
దాన్ని మీడియా సమావేశం అనే కంటే సెలెక్టివ్గా చేసుకున్న నీలి మీడియా జర్నలిస్టులతో ఏర్పాటు చేసిన సమావేశం, వాళ్ళతో పాటు కొద్దిమంది తన భజన బృందంతో ఏర్పాటు చేసిన సమావేశం అది. ఆ సమావేశం చాలా హాస్యాస్పదంగా, వింతగా, విచిత్రంగా అనిపించింది. చూసేవాళ్ళు కూడా అదే అనిపిస్తుంది. ఆయన మొదలు పెడుతుంటోటే మొబిలైజేషన్ అడ్వాన్స్ గురించి మాట్లాడాడు. చంద్రబాబు గారు ఏనాడు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వలేదు, ఇచ్చే ప్రయత్నం చేయలేదు. ఆ కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి సీఎంగా అయిన కొత్తలో 2004, 2005లో అప్పుడు దోచుకోవడానికి ఉన్న మార్గాల్లో ఆయన ఎత్తుకున్న మార్గం జలయజ్ఞం. జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చుకునే ప్రయత్నంలో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి ప్రవేశపెట్టింది మొట్టమొదటి ముఖ్యమంత్రి ఆయనే. 10% కాంట్రాక్టులకు ఇచ్చి దాంట్లో 7 to 8% reverse ఆయన తీసుకుని ధనయజ్ఞంగా మార్చుకోవడానికి చేసిందే మొబిలైజేషన్ అడ్వాన్స్ ధనయజ్ఞం పేరుతో. దాన్ని ఈయన ఆయన తండ్రి చేసిన తప్పుని ఇవాళ కొత్తగా ఈయన బయట పెట్టడం హాస్యాస్పదంగా ఉంది. కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి చేసిన దోపిడీని ఆయనే ఒప్పుకుంటూ చెప్పినట్టు ఉంది ఒకటి. రెండోది, చంద్రబాబు గారి మీద ఆరోపణలు చేస్తున్నాడు. ఇంతవరకు ఏ ప్రాజెక్టు మొదలు కాల, అన్ని గ్రౌండ్లో ఉన్నాయి, మొదలు కాబోతున్నాయి. మొదలు కాబోయే ప్రాజెక్టులో అవినీతి ఏముంటుందో ఆయనకు తెలియాలి.
అంటే ఆయన ప్రధానంగా మరొక అంశాన్ని కూడా లేవనెత్తింది ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడుకి ఓటు వేయొద్దు, ఆయనకు ఓటు వేస్తే చంద్రముఖి నిద్రలేపినట్టే. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు, తాను హయాంలో తాను తెచ్చినటువంటి సంక్షేమ పథకాలు అన్నింటినీ ఆపేస్తారు. ఈ రోజున సూపర్ 6లు సూపర్ 7లు అని చెప్పేసి అని ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పడుకోబెట్టేశారు.
2019, 2024 మధ్యలో జగన్ రెడ్డి పాలనలో చంద్రముఖిలా మారింది జగన్మోహన్ రెడ్డి. పరదాలు కట్టుకుని, బ్యారికేడ్లు అడ్డం పెట్టుకుని, తన మన్ని మార్పాలను పక్కన పెట్టుకుని ప్రజలకు కనపడకుండా దొంగతనంగా పరిపాలన చేసిన జగన్ రెడ్డి. ఆ చంద్రముఖిని అడ్డుకోవడానికే చంద్రబాబు నాయుడు రజనీకాంత్లా చూసుంటాం కదా సినిమాలో మనం, వచ్చి ఆ చంద్రముఖిని పారద్రోలి ప్రజల్ని ఇవాళ కాపాడుకుంటూ రాష్ట్ర అభివృద్ధి దిశగా ఆయన పయనిస్తున్న తీరు మనం అందరం గమనిస్తూనే ఉన్నాం. ఈ 7 మాసాల్లోనే సుమారుగా 7 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు గ్రౌండ్ అవుతున్నాయి. వచ్చినాయి, శంకుస్థాపనలు జరిగినాయి, గ్రౌండ్ కాబోతున్నాయి. త్వరలో 4.5 లక్షల చిల్లర ఉద్యోగాలు రాబోతున్నాయి. ఏదైతే నారా లోకేష్ గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు, యువతకు 20 లక్షల ఉద్యోగ కల్పనే నా ధ్యేయం అంటూ ఏదైతే ఆయన హామీ ఇచ్చాడో అదే హామీ నిలబెట్టుకుంటూ దావోస్ పర్యటన కానివ్వండి, ప్రధానమంత్రి గారు చేసిన శంకుస్థాపనలు కానివ్వండి, నెరవేరే క్రమంలో అవన్నీ చూసి ఆయన కళ్ళు కుట్టి జగన్ రెడ్డికి ఓర్చుకోలేనితనం. సామెత ఉంది, మేడి పండు చూడు మేలేమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. జగన్ నిలువెత్తిన మనిషి విషమే, పొట్టంతా పురుగులే, పైకి మాత్రం మేకప్ వేసుకుని అట్లా కనబడుతుంటాడు రంగురంగులుగా. విశాఖ స్టీల్ గురించి దుష్ప్రచారం చేశారు. 11,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజ్ ప్రకటించింది. దాంతో ఆయన ఆరోపణలు చేయడానికి ఏం అవకాశం కనపట్ల వాళ్ళకి. ఈ మొదలు పెట్టాడు. సూపర్ 6 అన్నాడు. సూపర్ 6లో దగ్గర దగ్గర 3 హామీలు నెరవేర్చారు, ఇంకో 3 హామీలు నెరవేర్చబోతున్నారు. రేపు జూన్లో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు దాన్ని.
తల్లికి వందనం, మత్స్యకార భరోసా
తల్లికి వందనం, మత్స్యకార భరోసా ఒకటి, రైతులది ఒకటి, 3 జూలైలో 3 క్లియర్ అవుతాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లే ఆయనకి. ఏదో పిచ్చ ఆరోపణలు, పిచ్చ మాటలు. తన పార్టీ నుండి 4 ఎంపీలు వెళ్ళిపోయారు బయటికి, రాజ్యసభ ఎంపీలు. అనేక మంది కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడం కూడా సిద్ధంగా ఉన్నారు. మతి భ్రమించి ఆయన ఏం మాట్లాడాలో తెలియక పిచ్చ పిచ్చ ఆరోపణలు చేస్తున్నాడు.
అంటే ఏదైతే గనక అమ్మఒడి కావచ్చు, లేదంటే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి విద్యా దీవెన, విద్యా కానుక, లేదంటే ఆసరా, ఇలాంటి పథకాలన్నీ కూడా అమలయ్యేవి. ప్రజలకి ఎప్పుడూ మంచి చేసినటువంటి ప్రభుత్వం మాది. ఈ రోజున చంద్రబాబు నాయుడు కేవలం వెన్నుపోటు పడడం, ప్రజలకి హామీల పేరుతోటి మోసం చేయడం, వీటికి ఆయనకి అవార్డు కూడా ఇవ్వాలి. దానవీర శూరకర్ణ సినిమా అంటూ అది కూడా గుర్తు చేసి ఎన్టీ రామారావు గారికి కాదు అంతకంటే పెద్ద అవార్డు చంద్రబాబుకి ఇవ్వాలంటూ ఈయన చెప్పినటువంటి మాటలను ఎలా చూడాలి?
చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టి అనేక పథకాలను ఎత్తేసి అమ్మఒడి ప్రవేశపెట్టాడు. అమ్మఒడి మాత్రం ఎన్నిసార్లు ఇచ్చాడు? 5 సంవత్సరాలు 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు ఇచ్చినట్టున్నాడు. అంతకుమించి ఇవ్వాల, 4 సార్లు ఇచ్చాడు. లాస్ట్ వెళ్తా పోతా పోతా 2 సంవత్సరాలు సుమారు ఎగ్గొట్టిన పైకి మొత్తమే 4,271 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి వెళ్ళిపోయాడు ఆయన. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇవాళ చిక్కి అని ఇచ్చాడు పిల్లలకి, ఆయన ఫోటో వేసుకున్నాడు. ఆ చిక్కి కూడా 60 కోట్లు 70 కోట్లు బకాయి పెట్టి పారిపోయాడు. కోడిగుడ్డు, పిల్లల కోడిగుడ్డు అని చెప్పి ఆ కోడిగుడ్డు మీద కూడా ఆయన బొమ్మ వేసుకున్నాడు, దానికి ఎగ్గొట్టి పారిపోయాడు. ఏదైనా కానీ 4,271 కోట్ల రూపాయలు ఎగ్గొట్టాడండి తను. ఇది అమ్మఒడి కానివ్వండి, ఆ ఏ పేర్లు అయితే పథకాలు చెప్పాడు అన్ని పథకాల పేర్ల మీద 4,270 కోట్లు ఎగ్గొట్టి పారిపోయాడు. వాటి తాలూకా పేమెంటే చంద్రబాబు నాయుడు గారు రాగానే సుమారుగా 800 కోట్ల రూపాయలు తీర్చాడు ఆయన. ఇంకా ఆయన ఏమన్నంటే ఆయన, నువ్వు 2,000 రూపాయల పెన్షన్ని 200, 200, 250 పెంచుకుంటే 3,000 చేసావు కష్ట కష్టాలు పడి. చంద్రబాబు మనం రాగానే 1000 పెంచి 4000 చేశారు, ఇస్తున్నారు కదా. అది ప్రతి నెల 1 తారీఖున ఇస్తున్నారు కదా, 1 తారీఖు సెలవు అయితే 31 తారీఖున ఇస్తున్నారు కదా. దాని గురించి ఎందుకు మాట్లాడు చెప్పాలి కదా. శభాష్ చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశాడు, కొన్ని మిగతా చేయలేదంటే ప్రజలు నమ్మటానికి అవకాశం ఉంటుంది.
ఆఖరికి ధాన్యం కొనుగోలులో కూడా 3 నెలలు 4 నెలలు రైతులకి.
5 నెలలు 6 నెలలు ఇచ్చేటప్పుడు కూడా కమిషన్లు తీసుకోవటం. ఇవాళ రైతు దగ్గర ధాన్యం తీసుకుని 24 గంటల్లో బ్యాంకులో అమౌంట్ వేస్తున్నారు. ఇవాళ నువ్వు వెళ్ళి ఏం చెప్పుకుంటావు వాళ్ళతో? వెళ్ళు రైతు పోరు అని చెప్పి మొదలుపెట్టాడు, పోస్ట్ వేశాడు, ఎత్తిపోయింది. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ పోరు అన్నాడు, 3 సార్లు వాయిదా వేశాడు. ఎందుకు వాయిదా వేశాడు ఆయనకే తెలియదు. అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వబోతున్నారని తెలిసి భయపడి ప్రజలకు వెళ్తే ఉమ్మొస్తారు మొహం మీద అని చెప్పి దాన్ని ఏం చెప్పాలో సాకు తెలియక ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటూ నాటకాలు ఆడుతున్నాడు. బయటికి వెళ్ళి ప్రజలకు మొహం చూపించుకునే పరిస్థితి లేదు. సోషల్ మీడియా మాత్రం పోస్టులు వేసుకుని హడావుడి చేయటం. పల్లె నిద్ర చేస్తా అన్నాడు. సంక్రాంతి తర్వాత పల్లె నిద్ర చేస్తా, పార్లమెంట్లో 4 రోజులు పడుకుంటా, ప్రతి నియోజకవర్గానికి వెళ్తా అని చెప్పి హడావుడి చేశాడు. ఆ పల్లె నిద్ర అన్నది ఇంగ్లాండ్ పోయి నెల రోజులు పడుకుని వచ్చాడు. అదే పల్లె నిద్ర అనుకుంటున్నాడు ఆయన. ఆయనకు ప్రజల పట్ల బాధ్యత లేదండి, ప్రజల మీద ప్రేమ లేదు, ప్రజలకు సేవ చేయాలన్న ఆశ లేదు. ఆయన దోచుకున్న దాచుకున్న డబ్బులు కాపాడుకోవడం కోసం రాజకీయ నాయకుడు అవతారం ఎత్తాడే కానీ ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఆయనకు లేదు.
మరో పక్కన ఇంకొకటి ఏమిటి అంటే ప్రధానంగా ఈ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు, వెళ్తారా మీరు మళ్ళీ రేపు రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల కన్నా ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం, దీనికి స్పీకర్ సమాధానం చెప్పాలి, తనకి ఎక్కడ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి కూటమి ప్రభుత్వము అలాగే స్పీకర్ వీళ్ళిద్దరూ కలిపి ఆయనకి అవకాశం రాకుండా ఉండాలి, ఆయన్ని రానివ్వట్లేదు అనే విధంగా ఆయన చెప్పిన సమాధానాన్ని ఎలా చూడాలి?
గతంలో టీడీపీకి 23 సీట్లు వస్తే నలుగురు ఎమ్మెల్యేలు లాక్కుని చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలన్న దుర్మార్గమైన ఉద్దేశంతో చాలా విశ్వ ప్రయత్నం చేశాడు. 18 మంది ఇక్కడ ఆగిపోయింది. ఎవరు వెళ్ళక చంద్రబాబు ప్రతిపక్ష నాయుడు కొనసాగారు 5 సంవత్సరాలు. ఇప్పుడు ప్రజలు చేదరించుకుని చీకొట్టి నీ దుర్మార్గాలని దాష్టికాలని తట్టుకోలేక 11 సీట్లు కూడా ఇవ్వడం చాలా ఎక్కువ ఆయనకి. పొరపాటున 11 సీట్లు గెలిచాడు. కొదేసి కూర్చోబెట్టారు. పులివెందుల ఎమ్మెల్యే అనేవాడు ప్రతిపక్ష నాయకుడు ఎట్లా అవుతాడు? ప్రతిపక్ష నాయకుడు కావాలంటే 18 సీట్లు మినిమం కావాలి, రాజ్యాంగబద్ధంగా కావాలంటే 18 సీట్లు కావాలి కదా. నీకు అయ్యన్న పాత్రుడు గారి మొహం చూసే ధైర్యం లేక, రఘురామ కృష్ణరాజు గారి ముందు నుంచో లేక, ఆయన ఏమంటాడు, రఘురామ కృష్ణరాజు గారు రేపు నుంచి మాట్లాడుతుంటాడు, ఏ జగన్ రెడ్డి కూర్చో అంటాడు. ఎక్కడ సిగ్గుతో చితికిపోవాలన్న భయంతో భయపడి వెళ్ళట్లా. భయపడి వెళ్ళకపోవడమే. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రా, మాట్లాడు. గంట కాకపోతే 10 నిమిషాలు మాట్లాడితే చాలదా? ఒక విషయం మీద 10 నిమిషాలు మాట్లాడితే చాలదా? అంటే బయట అయితే స్క్రిప్ట్ ఉంటుంది కాబట్టి చదువుతాడు ఆయన. మీడియా సమావేశంలో కూడా చూస్తున్నాం కదా మనం, స్క్రిప్టెడ్ మ్యాటర్ తప్ప ఆయనంతటా ఆయన ఒక్క నిమిషం మాట్లాడలేడు.
అంటే ఆయన చెప్పేది ఏమిటి అంటే, ఈ రోజున కూటమి అధికారంలో ఉంది, ఇక ప్రతిపక్షంగా ఉంది మేము ఒక్కళమే కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రతిపక్షానికి నాయకత్వం వహిస్తుంది నేను కాబట్టి నాకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలి. అది ఇవ్వకుండా ఈ రోజున పూర్తిగా ఏదైతే కనుక తనని అణిచివేయాలి అనేటువంటి ధోరణితోటి కూటమి ప్రభుత్వం ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతోంది అనేటువంటిది ఆయన విమర్శ, ఆయన ఆరోపణ.
ఒక మొత్తం సామెత ఉంటుందండి, చెప్తే బాగోదు కానీ ఏదో నేర్చినమ్మంటే బొంక నేర్చిందని. నువ్వు అసెంబ్లీ రావటానికి భయపడి ఈ సొల్లుకారులు అని చెప్తున్నాడు కానీ ఆయన రా అసెంబ్లీకి రా, ఏమవుతుంది, నీకు ఇవ్వలేదు, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు. కొన్ని పులివెందుల ప్రజలు ఏదో నీ అదృష్టం బాగుండి ఎమ్మెల్యే గెలిపించారు, ఎమ్మెల్యేగా మాట్లాడు, నువ్వు మాట్లాడే విధానం బాగుండి, నువ్వు లేవనెత్తే ప్రశ్నలు బాగున్నాయి అనుకోండి, స్పీకర్ నీకు టైం ఇవ్వచ్చు, లేకపోతే 11 మంది ఎమ్మెల్యే టైం తీసుకుని నువ్వే మాట్లాడొచ్చు కదా. ఇవన్నీ పారిపోయే ప్రయత్నాలు తప్ప ఇంకోటి కాదు.
Thank you.
నమస్తే అండి.